Hanumakonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో హెల్త్ సెంటర్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అన్ని వార్డులు పరిశీలించారు. అనంతరం వైద్యులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులకు ఇక్కడ వైద్యం అందిస్తున్నామని ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. సీజనల్ వ్యాధుల కారణంగా గ్రామాల్లో పారిశుధ్యం పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరారు.
మనకు ఈ వాతావరణం మార్పు వల్ల, ఈ వర్షాల వల్ల వర్షాకాలం సీజనల్ వ్యాధులు అంటే జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, అదేవిధంగా డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి దానికి అన్ని ఆరోగ్య కేంద్రాలలో సరైన మందులు, సరైన డాక్టర్లు, సరైన పరీక్షా విధానం అన్నీ కూడా ఏర్పాటు చేయని ఆదేశాలతోటి ఇన్స్పెక్షన్ చేయడానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడ సిహెచ్సి పరకాలకు మనకు సారీ కమలాపూర్కు రావడం జరిగింది. ఇక్కడ మనకు మూడు డెంగ్యూ పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. ఎక్కువ జ్వరాలతోటి పదిహేడు మంది ఇన్పేషెంట్లు ఉన్నారు ఇక్కడ. సరే, మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. Rapid kits, dengue test kits, malaria, typhoid kits కూడా మనకు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా మెడిసిన్స్ కూడా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. డాక్టర్స్ కూడా మనకి ఇక్కడ కొత్తగా ఏర్పడిన సిహెచ్సి సెంటర్కు మనకు శాంక్షన్ లేదు, కానీ పరకాల నుంచి వచ్చినటువంటి స్టాఫ్ డిప్యుటేషన్ వల్ల కొంత కొంతమంది డాక్టర్స్ తోటి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. కొన్ని రిక్వైర్మెంట్స్ ఈ హాస్పిటల్కి అవసరం ఉన్నాయి. ఆ ప్రతిపాదన.